కాకినాడ జిల్లా పిఠాపురం. ఏ పనైనా సక్రమంగా ముందుకు వెళ్లాలంటే తగిన సిబ్బంది ఉండాలి, పనికి తగిన పనిముట్లే ఉండాలి. అలా కాకుండా ఉన్న సిబ్బందితోనూ పట్టణమంతా దొల్లాలంటే పనిముట్లు లేకుండా ఒట్టి చేతులతో పని చేయాలంటే జరిగే పనేనా? అలా జరుగుతుంది సాక్షాత్తు ఏపీ డిప్యూటీ సీఎం ఉన్న నియోజకవర్గం మున్సిపాలిటీలో. రెండవది, ఏపీ గవర్నమెంట్ ఎనిమిది గంటల పని దినాలు పది గంటలకు పెంచే ప్రతిపాదన తేవడం దారుణం. ఈ అంశాల మీద శుక్రవారం ఏఐటియుసి నాయకులు సాక రామకృష్ణ స్థానిక మస్తర్ ఆఫీస్ వద్ద మున్సిపల్ వర్కర్స్తో నిరసనలు తెలిపారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ కార్మికుల సమస్యల మీద, కార్మికులు పడుతున్న ఇబ్బందుల మీద చాలా ఏళ్లుగా అధికారులకు, ప్రభుత్వానికి తెలియచేయుచున్నా పట్టించుకోవడం లేదని, పట్టణ విస్తరణ పెరిగిన, వార్డు పెరిగిన సిబ్బంది కొరతతో ఇద్దరు చేసే పని ఒక వర్క్స్తో చేయడం దారుణమని, అది పనిముట్లు లేకుండా చేయడం బాధాకరమని, తక్షణమే సిబ్బంది పెంచి పనిముట్ల కొరత లేకుండా చూడాలి అని ఆయన డిమాండ్ చేశారు. చనిపోయిన వారి స్థానంలో రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు భర్తీ చేయాలి అని, అంతేకాకుండా కార్మికులకు ప్రత్యేక కాలనీ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి మర్చిపోవడం దౌర్భాగ్యమన్నారు. ఈ కార్యక్రమంలో బండారు కన్నయ్య, చెక్క అప్పలకొండ, చిటికెల దాసు, గూడూను సత్యవతి, మార్తమ్మ, ఎర్రంశెట్టి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి గొంతులో ఉన్నది చేతిలో ఉన్నది ఉన్నట్టుగా తినడం, వెంటనే పనికి వెళ్ళిపోవడం అన్నది జరిగే పని కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. పది గంటల పని దినాలు పెంచే అవసరం కూడా లేదు. ఎనిమిది గంటల పని దినాలు కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న డిప్యూటీ సీఎం గారు వచ్చారు, అనేక సమస్యల మీద వెళ్ళడం జరిగింది. పోలీసు వారు పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. దగ్గరికి వెళ్ళిన తర్వాత వెళ్ళడానికి వీలు లేదని అబ్జెక్షన్ పెట్టడం జరిగింది. నేను పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతూ ఉన్నాం, ఇక్కడ మీరు సెలబ్రిటీ అవనియండి లేదా డిప్యూటీ సీఎం అని అవనియండి, ఇక్కడ ఆయన కేవలం మనకి ఎమ్మెల్యేగానే గెలిపించాం. ఆ వా ఆ గౌరవంతోనే డిప్యూటీ సీఎం హోదా దక్కింది. అలాంటి పిఠాపురం ప్రజలు సమస్యలు పట్టించుకోకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాలి. ఇక్కడ సిబ్బంది కొరతతో పిఠాపురం మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం సరిగ్గా జరగట్లేదని అనేక సందర్భాల్లో ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత వీళ్ళకి పనిముట్లు కొరత ఉన్నది. ఒక డిప్యూటీ సీఎం ఉన్న నియోజకవర్గంలో మున్సిపాలిటీలో పనిముట్లు కొరత అంటే ఎంత సిగ్గుచేటో ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఇక్కడ కనీసం కనీస వేతనాలు, తర్వాత సిబ్బంది పెంపు లే లేకపోవడంతో ఇక్కడ పని ఒకళ్ళు చే ఇద్దరు చేసే పని ఒక ఒక్కరు చేసే పని సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ పని చేయించడానికి ఒక మేస్త్రి, ఒక శానిటేషన్ ఇన్స్పెక్టరు, ఒక సచివాలయ సెక్రటరీ ఉంటున్నారు. అలాంటిది చేయించడానికి ఉంటున్నారు కానీ చేసే వర్కర్ల మీద దృష్టి ఎందుకు పెడతలేదని ఇవాళ డిప్యూటీ సీఎం గారిని అడుగుతూ ఉన్నాం. ఇవి మీ నియోజకవర్గంలోనే మీ మీరు ప్రాతినిధ్యం వహించిన పట్టణంలోనే ఇలా జరుగుతుందంటే మిగతా చోట ఎలా ఉంటుందని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన కార్మికులు చాలామంది పట్టాలు పొంది ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేక కాలనీ ఒకటి ఏర్పాటు చేయాలి అని మేము ప్రతిపాదన పెట్టాం. ఆ ప్రతిపాదన తీసుకున్న అధికారులు మారిపోతున్నారు కానీ ఈ ప్రతిపాదన ముందుకు తీసుకెళ్ళడం లేదు. ఇప్పుడున్న కమిషనర్ వారు మేము రెండు నెలల్లో ఈ ఈ విషయం నాయకుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చూపుతానన్నారు. ఇప్పుడు వరకు కూడా ఈ పరిష్కారం అనేది జరగలేదు. అయితే ఇక్కడ పట్టా ఉంది, సేకరించిన భూమి ఉంది, మీరు ఇచ్చిన రెండు సెంట్ల హామీ ఉంది. కాబట్టి మేము కార్మిక సంఘాలుగా సిపిఐ సిపిఐ పార్టీగా మీకు బుద్ధి మీకు బుద్ధి రావాలంటే, మీకు జ్ఞానం కలగాలంటే వీళ్ళని తీసుకెళ్ళి పాకలేయించే ఏర్పాటు ఒకటి చేసాం. ఎప్పటికైనా మేలుకుని ఆ ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తే సరాసరి, లేదంటే మేము పాకలు వేయించే కార్యక్రమం చేపడతామని మేము కార్మికుల సంఘాలుగా ప్రభుత్వానికి, అధికారులకి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.